హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది మీ క్లాత్ వచ్చి హాఫ్ పట్టు ఉంటుంది, ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది పింక్ అండి. పింక్ మీద బ్లూ కాంబినేషన్. నెక్ అనేది ఇలా యూ షేప్లో ఉంటుంది. బ్యాక్ నెక్ అనేది ఈ నెక్ డిప్ మీకు 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ లెంత్ 10 ఇంచెస్ ఉంటుంది. చూసారు కదా, ఈ నెక్ అనేది ఎంత నీట్గా ఉందో, సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుందండి. ఇక్కడ అక్కడక్కడ పర్ల్ వర్క్ ఇవ్వడం అనేది జరిగింది. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. సింపుల్ బట్ ఎలిగెంట్ వర్క్ అండి ఇది. చాలా నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుంది. వర్క్ మీరు చూడొచ్చు ఎంత డీటెయిల్గా తెలుస్తుంది అనేది. పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. హ్యాండ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. ఈ హ్యాండ్ అనేది మీకు 10 ఇంచెస్ ఉంటుందండి. ఎల్బో హ్యాండ్స్ యూస్ చేస్తే బాగుంటుందండి. ఇందులో ఇంకో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవి ఏంటో చూద్దాం. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 950 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి bottle green with orange combination అండి. Next tomato pink with orange combination, sorry tomato pink with yellow combination, leaf green with pink combination. టోటల్గా 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. టోటల్గా 4 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ ఓన్లీ 950 రూపీస్ మాత్రమే. ఇప్పుడు ఇంకొక డిజైన్ చూద్దామండి. నెక్స్ట్ డిజైన్ అండి ఇది. ఇది కూడా మీకు pink with blue combination and ఇది వచ్చేసి ఫుల్ kardana వర్క్ అండి. ఫుల్ బీడ్ వర్క్ ఉంటుంది. అలానే not work కూడా ఉందండి. చల్లా వర్క్ వస్తుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నెక్ అనేది ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. చాలా హెవీగా ఉంటుందండి. kardana అప్పుడు ట్రెండింగ్లో ఉన్న వర్క్ కదా. ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది. బ్యాక్ అనేది ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ పార్ట్ కూడా మీకు చాలా హెవీగా వస్తుందండి. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఇలాంటివి వేర్ చేసినప్పుడు. ఇది వచ్చేసి పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా ఫుల్ kardana వర్క్. హ్యాండ్ కూడా ఇలా మీరు కట్ వర్క్ ప్యాటర్న్లో స్టిచ్చింగ్ చేయించుకుంటే డిజైన్ చాలా బాగుంటుంది. దీని కాస్ట్ అండి 1050, 1050 అండి. ఇందులో ఇంకొక 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. అవి వచ్చేసి green with orange and red with green combination అండి. టోటల్గా 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ ఓన్లీ 1050. ఇప్పుడు ఇంకొక 2 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సారీ, ఇంకొక డిజైన్ అవైలబుల్గా ఉంది. అందులో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు అవి ఏంటో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్ ఒకటి, ఇంకా అలానే పింక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉన్నాయండి. గ్రీన్ది ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాండ్ అనేది వీ నెక్ ప్యాటర్న్లో వస్తుంది, సారీ వి ప్యాటర్న్లో వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత వీటి లుక్ అనేది తెలుస్తుందండి. ఫుల్ kardana వర్క్ వస్తుంది. బ్యాక్ నెక్ కూడా మీకు చాలా హెవీగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి ఇది. చూసారు కదా, బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. Full kardana వర్క్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కాస్ కటింగ్ ఉంటుంది. హ్యాండ్ అనేది వి ప్యాటర్న్లో వస్తుంది. కాస్ట్ ఓన్లీ 800 మాత్రమే. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి, గ్రీన్ అండ్ పింక్. సో ఇందులో ఏదైనా కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలానే నిన్న ఎవరో ఒకరు కమెంట్ చేశారండి యూట్యూబ్లో, ప్రైజెస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, రీజనబుల్ కాదు అని. అది రీజనబుల్ కాదు అవునా అనేది వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళందరూ మీరు చెప్పాలండి. మీరు ఆల్రెడీ ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు నాకు కమెంట్స్ పెడుతున్నారు కదా వాట్సాప్లో, అది మీరు ఒకసారి యూట్యూబ్లో అప్డేట్ చేశారంటే కొత్తగా తీసుకునే వాళ్ళకి మన ప్రోడక్ట్ ఎలా ఉంది, మనం ఇచ్చేది ప్రైస్ రీజనబుల్ కాదా అవునా అనేది వాళ్ళకి తెలుస్తుంది. నాకు వాట్సాప్లో ఏవైతే కమెంట్స్ పెడుతున్నారో మీరు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో అది మీరు యూట్యూబ్లో పెట్టడానికి ట్రై చేయండి. సో that ఏంటంటే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి మన ప్రోడక్ట్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. నేనైతే ఆన్సర్ చేయక్కర్లేదు అని నేను రెస్పాండ్ కూడా అవ్వలేదండి. సో మీరే వాళ్ళకి ఆన్సర్ అనేది చెప్పాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు పర్సనల్గా కాల్ చేసి మాట్లాడచ్చు. ఇంకా ఎవరికైనా ఏదైనా కలెక్షన్ కావాలన్నా కూడా షేర్ చేయమంటే వాట్సాప్లో నేను పిక్స్ అనేది షేర్ చేస్తాను. Thank you అండి.